అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఖుర్బానీ ఇవ్వదలుచుకునేవారు జిల్హజ్జా ఒకటవ తారీఖు నుంచి జిల్హజ్జా పదవ తారీఖు ఖుర్బానీ అయ్యేంత వరకు మీ తల వెంట్రుకలను మరియు గోర్లను కత్తిరించకండి అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే అతి ముఖ్యంగా మనలో ఎవరైతే ఖుర్బానీ ఇచ్చే ఆలోచన కలిగి ఉన్నారో వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా గోర్లు మరియు వెంట్రుకలు కత్తిరించడం అనేది చేయకండి. ఇలా చేయడం అనేది ముస్తహబ్ ఆచరణ, అంటే పుణ్యకార్యం. హజ్లో ఎవరైతే హజ్ యాత్రికులు ఉన్నారో వారిని అనుసరించడం అన్నమాట. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా మర్చిపోయి గోర్లు తీసేశారు లేదా వెంట్రుకలు కత్తిరించేశారు, ఇప్పుడు ఖుర్బానీ చేయొచ్చా లేదంటే చేయొచ్చు. మక్రు అంటే అంత మంచిది కాదు ఆ వెంట్రుకలు మరియు గోర్లు ఈ యొక్క దిల్హజ్జా పది రోజుల్లో తీయడం అనేది, ఖుర్బానీ అవ్వకముందు తీయడం అనేది అంత మంచిది కాదు. ఇది మొదటి విషయం. రెండో విషయం సోదరులారా, సోదరీమణులారా, దిల్హజ్జా పది రోజులు కూడా చాలా ఎక్కువగా మనం నఫిల్ నమాజులు చదివేటువంటి ప్రయత్నం చేయాలి. ధార్మిక పండితులు, ధార్మిక గురువులు ఏం చెప్తున్నారంటే, వల్ ఫజ్ర్ వలయాలిన్ అషర్ అని చెప్పి ఏదైతే ఖురాన్ మజీదులు అల్లా తబారకు తాలా సాక్ష్యం చెప్పాడో, అంటే ప్రమాణం చేశాడో, పది రాత్రుల సాక్షిగా అని ఏవైతే అల్లా తబారక్ తాలా తెలియజేశాడో, దీని గురించి ముఫస్సిరీన్ ఏం చెప్తున్నారంటే, ఈ జిల్హజ్జా పది రోజుల గురించి అల్లా తబారక్ తాలా ప్రస్తావించాడని చెప్పి ధార్మిక పండితులు వివరించడం జరిగింది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ జిల్హజ్జా ఈ పది రోజులు కూడా ఎక్కువగా నఫిల్ నమాజులు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇది రెండో పని. మూడో పని సోదరీమణులారా, అల్లా యొక్క నామస్మరణ. ఈ జిల్హజ్జా నెలలో ఈ మొదటి పది రోజుల్లో ఎక్కువగా అల్లా యొక్క నామస్మరణ, అదేవిధంగా తక్బీరాత్, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్, ఎక్కువగా తక్బీరాత్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆఖరి పని సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసాలు ఉండే ప్రయత్నం చేయండి. నఫిల్ ఉపవాసాలు. ఎలాగా మనం అర్ఫాత్ యొక్క ఉపవాసం ఉంటాం, రేపు పండుగ అనగా ఒకరోజు ముందు నఫిల్ ఉపవాసం ఎలాగా ఉంటాం మనం. అలా కాకుండా, అంటే ఆ ఒక్క ఉపవాసమే కాకుండా ఇంకా నఫిల్ ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నఫిల్ ఉపవాసాలు అధికంగా ఉండడం ద్వారా మనం అల్లాకి దగ్గర అవుతాం. అలాగే ఆఖరి మాట సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా ఖుర్బానీ ఇవ్వాలి అని అనుకుని అక్కడ మార్గము లేకపోతే, అంటే మీరున్న ప్రదేశంలో ఖుర్బానీ చేయడానికి అవకాశం లేకపోతే, ముఫ్తీ ముదస్సిరి గారు గత ఐదు సంవత్సరాలుగా కూడా సామూహిక కుర్బానీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక భాగం వచ్చి మూడు వేల ఏడు వందల రూపాయలు. ముఫ్తీ సాబ్ గారి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ పేరు, మీ యొక్క తండ్రి పేరు కూడా ముఫ్తీ సాబ్కి రాసి టెక్స్ట్ రూపంలో పెట్టండి. ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven two. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.